లిస్ట్ ఆఫ్ లాంగెస్ట్ అండ్ లార్జెస్ట్ ఇన్ ఇండియా లాంగెస్ట్ రివర్ ఇన్ ఇండియా పొడవైన నది గంగా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ లాంగెస్ట్ ట్రిబ్యూటరీ రివర్ ఆఫ్ ఇండియా భారత్ లో పొడవైన ఉపనది యమున లాంగెస్ట్ రివర్ ఆఫ్ ద సౌత్ దక్షిణ భారతదేశంలో పొడవైన నది గోదావరి వన్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ సిక్స్టీ ఫైవ్ కిలోమీటర్స్ లాంగెస్ట్ రోడ్ పొడవైన రోడ్ గ్రాండ్ ట్రంక్ రోడ్ కోల్కతా టు ఢిల్లీ లాంగెస్ట్ టెనెల్ పొడవైన సొరంగం జవహార్ టెనెల్ జమ్మూ కాశ్మీర్ లాంగెస్ట్ నేషనల్ హైవే పొడవైన హైవే ఎన్హెచ్ సెవెన్ వారణాసి టు కన్యాకుమారి లాంగెస్ట్ డ్యామ్ పొడవైన డ్యామ్ హెరాకు డ్యామ్ ఒరిస్సా ట్వంటీ సిక్స్ కిలోమీటర్స్ లాంగెస్ట్ రివర్ బ్రిడ్జ్ పొడవైన నది వంతెన हजाज का सेतु आल्सो नोन एज द दौला सादिया ब्रिज लांगे पॉपुलेटेड सिटी अधिक अदिक्व जनाभा नगर मुंबई 1.60 करोड़ सिक्ट क्रोर् लांगेस्ट रेलवे प्लाटा पड़वन रेलवे प्लेटफॉर्म करकपुर 1.072 किलोमीटर वेस्ट बंगाल लांगेस्ट सी बीच पड़वन समुद्रप बीच मेरीना बीच थर्टीन किलोमीटर्स चारेस्ट कैनाल पड़वन कालवा इंदिरा गांधी कैनाल सिंड्रेड फारी नईटर्स राजस्था लारजेस्ट म्यूजिम अतिपैद म्यूजिम नेशनल म्यूजिम कोलकता लजेस्ट डेलटा अतिपै डेलटा सुंदरबन डेलटा वेस्ट बेगा लू अतिपै ज्यू ज्यूलाजिकल गार అలీపూర్ కోల్కతా లార్జెస్ట్ మేడ్ లేక్ అతిపెద్ద మానవ నిర్మిత సరస్సు గోవింద్ వల్ల పాంట్ సాగర్ లార్జెస్ట్ డిజర్ట్ అతిపెద్ద ఎడారి తార్ రాజస్థాన్ లార్జెస్ట్ కేవ్ టెంపుల్ అతిపెద్ద గుహ ఆలయం కైలాస్ టెంపుల్ ఎలోరా లార్జెస్ట్ స్టేట్ ఇన్ పాపులేషన్ జనాభా పరంగా అతిపెద్ద రాష్ట్రం ఉత్తరప్రదేశ్ లార్జెస్ట్ కాంటిలేవర్ స్పాన్ బ్రిడ్జ్ అతిపెద్ద కాంటిలేవర్ స్పాన్ హౌరా బ్రిడ్జ్ కోల్కత్తా లార్జెస్ట్ ఫారెస్ట్ స్టేట్ అతిపెద్ద అడవి ప్రాంతం కలిగిన రాష్ట్రం మధ్యప్రదేశ్ లార్జెస్ట్ ఫ్రెష్ వాటర్ లేక్ అతిపెద్ద మంచినీర్ సరస్సు ఉలార్ లేక్ జమ్మూ కాశ్మీర్ లార్జెస్ట్ సాల్ట్ వాటర్ లేక్ చిలకా లేక్ ఒరిస్సా